Hi hello welcome back to Anu T T D Darshan. నేను మీ అన్నపూర్ణాని. ఈరోజు తిరుమల తిరుపతికి సంబంధించిన మరికొంత ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇందులో భాగంగా ఆర్జిత సేవలకు, లక్కీ డిప్ ఆర్జిత సేవలకు మధ్య డిఫరెన్స్ తెలియజేయండి. అసలు ఈ టికెట్స్ ఎలా పొందుతారు? ఆర్జిత సేవలకు కూడా స్వామివారి మొదటి గడప దర్శన్ భాగ్యం అన్నది కల్పిస్తారా? ఇంకా ఈ సేవ టికెట్స్ పోస్ట్పోన్ కానీ ప్రీపోన్ కానీ చేయొచ్చా? మా పిల్లలకు ఫ్రీయా? లేదా మా పిల్లలకు కూడా టికెట్ కొనుగోలు చేయాలా? లేదా మేము అందరూ మా పేరెంట్స్ మేము అందరూ కొన్ని టికెట్స్ అంటే కొంతమంది కళ్యాణోత్సవం, కొంతమంది ఉంజల సేవ టికెట్స్ బుక్ చేసుకున్నామండి. సో అందరూ కలిసి కళ్యాణోత్సవ సేవకే వెళ్ళొచ్చా రిక్వెస్ట్ చేస్తే? అసలు ఎంట్రీ పాయింట్ ఎక్కడి నుంచి ఉంటుంది? సేవ టైమింగ్ ఎంత? అండ్ సేవకు అమౌంట్ ఎంత పే చేయాలి? ఇలా అనేక డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో అన్ని డౌట్స్ ఈ వీడియో ద్వారా మీకు క్లారిఫై చేస్తాను. సో వీడియో ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు నా వీడియో ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఫస్ట్ ఆర్జిత సేవలు అంటే ఏంటి, లక్కీ డిప్ ఆర్జిత సేవలు ఏంటి ఏంటి అవి ఎలా బుక్ చేసుకోవచ్చో తెలియజేస్తాను. లక్కీ డిప్ ఆర్జిత సేవలు ఎవ్రీ మంత్ ఎయిటీన్త్న రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతాయి. పద్దెనిమిదో తారీఖు నుంచి అంటే పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలా రిజిస్ట్రేషన్ చేసుకునే క్రమంలో మనం వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. రిజిస్ట్రేషన్స్ అయిపోయిన తర్వాత కంప్యూటరే ర్యాండమ్గా కొంతమందిని పికప్ చేస్తుంది. అలా పిక్ చేసిన వాళ్ళు లక్కీ డిప్లో విన్ అయినట్లు ఇరవై తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల పైన వాళ్ళ ఫోన్లకి మెసేజ్ రూపంలో కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మీరు పలానా సేవకు పలానా రోజుకి విన్ అయ్యారండి, సో మీకు ఎంట్రీ పాయింట్ వైకుంఠం వన్ నుంచి ఉంటుంది, పైగా మీరు ఈ టైంకి రావాలి అని చెప్పి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఆన్లైన్లో బుక్ చేసుకోవడం అన్నమాట. యాక్చువల్గా అసలు ఆర్జిత సేవలు అంటే కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ సేవల్ని ఆర్జిత సేవలు అంటారు. లక్కీ డిప్ సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన, ఇవి ఆన్లైన్లో రిలీజ్ చేసేవి. ఇవి కాకుండా మనకు ఆఫ్లైన్లో మేల్చాట్ వస్త్రం, అభిషేకం లాంటి సేవ కూడా ఉంటాయన్నమాట. వీటిని లక్కీ డిప్ ఆర్జిత సేవలు అంటారు. కేవలం సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన, నిజపాద దర్శనం, తిరుప్పావై, పూరాభిషేకం, మేల్చాట్ వస్త్రం లాంటి సేవలకు మాత్రమే మనం స్వామివారిని మొదటి గడప నుంచి అంటే అతి దగ్గర నుంచి చూడ్డానికి అవకాశం ఉంటుంది. ఇందులోనూ సుప్రభాత సేవలో మాత్రమే స్వామివారిని తక్కువ సమయం చూస్తాం. మిగిలిన సేవలైనటువంటి తోమాల కానీ, అర్చన కానీ, అష్టాదళ పాద పద్మారాధన కానీ, అభిషేకం కానీ, మేల్చాట్ వస్త్రం కానీ స్వామివారిని అత్యంత ఎక్కువ సోపు అంటే తోమాల సేవ కానీ, అర్చన సేవ కానీ, అష్టాదళ పాద పద్మారాధన రమారమిగా ముప్పై నిమిషాల పాటు స్వామివారిని అతి దగ్గర నుంచి చూసే అవకాశం ఉంటుంది. అంటే మొదటి గడప నుంచి లైన్ వైజ్ కూర్చోబెట్టడం జరుగుతుంది. అలా కూర్చోబెట్టి మూల విరాట్కే సేవ నిర్వహిస్తూ ఉంటారు. అంతసేపు మనం సేవను చూడొచ్చు. తర్వాత సేవ అయిపోయిన తర్వాత స్వామివారిని అతి దగ్గర నుంచి చూడడానికి అవకాశం ఉంటుందంటే మనకు స్వామివారికి రమారమిగా నాలుగు నుంచి ఐదు అడుగులు మాత్రమే గ్యాప్ ఉంటుంది. అంత దగ్గర నుంచి చూస్తాం. అలా చూడడానికి lucky dip సేవలు అన్నవి ఉపయోగపడతాయి. lucky dip సేవలు అన్నవి చాలా కాస్ట్ ఏమో అనుకుంటారు. చాలా కాస్ట్ ఏం కాదండి, కాస్ట్ రీజనబులే. ఇంకా ఎక్కువ మాట్లాడితే చాలా తక్కువే. బట్ ఆ సేవా టికెట్స్ దొరకడమే మనకు అదృష్టం అన్నమాట. ఇందులో భాగంగా సుప్రభాత సేవ కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే. ఈ సేవ టికెట్ మీరు పొందినట్లయితే రిపోర్టింగ్ టైం రెండు గంటలకు ఉంటుంది, సేవ మూడు గంటలకు ఉంటుంది. ఈ సేవను రోజు నిర్వహిస్తారు. ఇక తోమాల సేవకు వచ్చినట్లయితే రెండు వందల ఇరవై రూపాయలు ఈ టికెట్. మూడు గంటలకు రిపోర్టింగ్ టైం ఉంటుంది. మూడు గంటల ముప్పై నిమిషాలకు సేవ నిర్వహించడం జరుగుతుంది. మంగళ, బుధ, గురువారం ఈ మూడు రోజులు అంటే ట్యూస్డే, వెనస్డే, థర్స్డే ఈ మూడు రోజులు మాత్రమే తోమాల సేవను నిర్వహించడం జరుగుతుంది. ఇక అర్చన సేవకు వచ్చినట్లయితే టూ ట్వంటీ రూపీస్ టికెట్. ఈ సేవ రిపోర్టింగ్ టైం నాలుగు గంటలకు ఉంటే సేవ నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నిర్వహిస్తారు. ట్యూస్డే, వెనస్డే, థర్స్డేనే ఈ సేవలు నిర్వహించడం జరుగుతుంది. ఇక అష్టాదళ పాదపద్మారాధన సేవ, ఈ సేవ కేవలం ట్యూస్డే మాత్రమే నిర్వహిస్తారు. ఈ సేవ టికెట్ పన్నెండు వందల యాభై రూపాయలు. ఈ సేవకు రిపోర్టింగ్ టైం ఎయిట్కి అనమాట. ఈ సేవ ఇప్పుడు టైమింగ్ చేంజ్ చేశారు. ఇంతకుముందు అంటే మనం ఆన్లైన్లో కానీ లేదా టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అంటే టీటీడీ యొక్క ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలి అని W W dot Tirumala dot O R G అన్న వెబ్సైట్ని చూసినప్పటికీ ఐదు గంటలకు ఉంటుంది. బట్ ఈ సేవను టైమింగ్ మార్చడం జరిగింది. ఈ సేవ ఎనిమిది గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ఇక పూరాభిషేకం, దీన్నే అభిషేకం అని కూడా అంటారు. సో ఈ సేవ టికెట్ ఏడు వందల యాభై రూపాయలు. ఈ సేవను కేవలం శుక్రవారం మాత్రమే నిర్వహిస్తారు. ఈ సేవకు రిపోర్టింగ్ టైం మూడు గంటలకి, నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అభిషేకం అన్నది ప్రారంభించడం జరుగుతుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన టికెట్ కాస్ట్లు ఒక మనిషికి మాత్రమే. ఒకవేళ ఇద్దరికీ కావాలి అంటే మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నా, ఆఫ్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నా, కపుల్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునే క్రమంలో నెంబర్ ఆఫ్ పర్సన్స్ ప్లేస్లో టూ అని ఇచ్చి ఇద్దరు డీటెయిల్స్ ఇచ్చినట్లయితే ఆ టికెట్ లక్కీ డిప్లో విన్ అయితే ఇద్దరు సేవకు వెళ్ళవచ్చు. లేదా నెంబర్ ఆఫ్ పర్సన్స్ ప్లేస్లో వన్ అని ఇచ్చి ఒకరి డీటెయిల్స్ మాత్రమే ఇచ్చినట్లయితే ఆ టికెట్ కానీ ఆన్లైన్లో I mean lucky డిప్లో విన్ అయితే ఒకరు మాత్రమే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విషయాన్ని గమనించండి. ఇక ఫైనల్గా మేల్చాట్ వస్త్రం, వస్త్రం అని కూడా అంటారు. ఈ టికెట్ కాస్ట్ పన్నెండు వేల రెండు వందల యాభై రూపాయలు. ఈ సేవకు రిపోర్టింగ్ టైం మూడు గంటలకు అండ్ సేవ నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నిర్వహించడం జరుగుతుంది. ఈ టికెట్ మీద ఇద్దరిని అలో చేయడం జరుగుతుంది. ఈ సేవ కూడా శుక్రవారం మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. అండ్ నేను ఇప్పటి వరకు చెప్పిన సేవా టికెట్స్ మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో చెప్పాను కదా. ఇఫ్ ఇక ఆఫ్లైన్కి వచ్చినట్లయితే తిరుమలలో ఏఆర్పి కౌంటర్ ఉందండి.
ఆ కౌంటర్కి ఆపోజిట్లోనే ఆర్జిత సేవ electronic lucky dip counter అయితే ఉంది. సో ఆ కౌంటర్లో మనం వెళ్ళి లక్కీ డిప్ వేయాల్సి ఉంటుంది. ఇది కూడా లక్కీ డిప్పే. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఆఫీస్ అయితే ఓపెన్ చేసి ఉంటుంది. సో ఈ టైం లోపు మనం లక్కీ డిప్ వేయాల్సి ఉంటుంది. ఇలా లక్కీ డిప్ వేసిన తర్వాత ఎవరైతే లక్కీ డిప్లో విన్ అవుతారో వాళ్ళ ఫోన్లకి ఈవినింగ్ సిక్స్ తర్వాత మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. మీరు ఫలానా సేవకు విన్ అయ్యారు అని చెప్పి అమౌంట్ పే చేయమని చెప్పి కూడా ఒక మెసేజ్ వస్తుంది. అందులోనే పేమెంట్ లింక్ కూడా ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు అమౌంట్ని పే చేస్తే టికెట్ అనేది జనరేట్ అవుతుంది. ఆ టికెట్ని మీరు ప్రింట్అవుట్ తీసుకొని పక్క రోజు సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆఫ్లైన్లో టికెట్ మీరు ఎన్రోల్ చేసుకోవాలి అనుకుంటే, అంటే లక్కీ డిప్ వేయాలి అంటే కూడా మీరు కపుల్గా వేసుకోవచ్చు. అంటే ఇద్దరు కలిసి ఒక టికెట్ని బుక్ చేసుకోవచ్చు. ఆ టికెట్ ఒకవేళ మీరు విన్ అయినట్లయితే ఇద్దరు వెళ్ళవచ్చు. అయితే అమౌంట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు సుప్రభాత సేవకు లక్కీ డిప్ వేసినట్లయితే ఒకరికి వన్ ట్వంటీ రూపీస్ అని చెప్పాను కదా, ఇద్దరు కలిసి ఒకేసారి టికెట్ వేసినట్లయితే ఇద్దరు ఆ టికెట్ లక్కీ డిప్లో విన్ అయితే ఇద్దరు సేవకు వెళ్ళొచ్చు అని చెప్పాను. అయితే అమౌంట్ మాత్రం టూ ఫార్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇవి కాకుండా మనం రికమెండేషన్ లెటర్ల ద్వారా కూడా ఈ సేవలను పొందవచ్చు. అయితే రికమెండేషన్ అన్నది చాలా హైలీ క్వాలిఫైడ్, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు వాళ్ళ దగ్గర నుంచి రికమెండ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా రికమెండ్ చేసుకుంటే ఆ లెటర్ని తీసుకొని వచ్చి తిరుమలలోని జేఈఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా సబ్మిట్ చేసిన తర్వాత ఇవి కూడా మధ్యాహ్నం నాలుగు గంటలు, అంటే మధ్యాహ్నం సిక్స్ పైన కూడా ఎయిట్ వరకు కూడా మెసేజెస్ వస్తాయి. ఎవరైతే లక్కీ డిప్లో విన్ అయి ఉంటారో వాళ్ళ ఫోన్లకు మాత్రమే మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత ఆ మెసేజ్లోనే పేమెంట్ లింక్ ఉంటుంది. లింక్ మీద క్లిక్ చేసి అమౌంట్ని పే చేస్తే సరిపోతుంది. ఇలా మనం స్వామివారి లక్కీ డిప్ సేవలను పొందవచ్చు. ఇవి కాకుండా ఆర్జిత సేవలు ఉన్నాయి. యాక్చువల్గా ఆర్జిత సేవలకి మనం బుక్ చేసుకున్నట్లయితే స్వామివారిని నార్మల్గా దర్శనం ఎలా అయితే చేసుకుంటామో జేవిజేల దగ్గర నుంచి అక్కడి నుంచి మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, ఆర్జిత సేవలు బుక్ చేసుకుంటే కూడా స్వామివారిని మొదటి గడప నుంచి చూడొచ్చా అని. లేదండి, జేవిజేల దగ్గర నుంచి మాత్రమే దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆర్జిత సేవల్లో భాగంగా కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ సేవలను ఆర్జిత సేవలు అంటారు. ఇందులో కూడా రెండు రకాలు ఉన్నాయి, విర్చువల్ ఆర్జిత సేవలు, ఆర్జిత సేవలు. విర్చువల్ ఆర్జిత సేవలను బుక్ చేసుకుంటే మీరు కేవలం దర్శనానికి మాత్రమే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే మీరు ఆర్జిత సేవలను బుక్ చేసుకున్నట్లయితే సేవలకి వెళ్ళొచ్చు, అలాగే దర్శనాలకు కూడా వెళ్ళవచ్చు. ఇందులో భాగంగా కళ్యాణోత్సవ సేవ టికెట్ మాత్రం థౌజండ్ రూపీస్. ఈ టికెట్ మీద మాత్రం ఇద్దరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మిగిలిన సేవలైనటువంటి ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ సేవ టికెట్లు ఐదు వందల రూపాయలు. ఒక్కొక్క టికెట్ మీద ఒకరిని మాత్రమే వెళ్ళడానికి అవకాశం కల్పిస్తుంది టీటీడీ. అండ్ ఒక లాగిన్ ఐడితో టూ టికెట్స్ మాత్రమే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది లక్కీ డిప్ సేవలైనప్పటికీ ఆర్జిత సేవలైనప్పటికీ ఈ విషయాన్ని గమనించండి. అండ్ వీటి యొక్క టైమింగ్స్ చూసినట్లయితే కళ్యాణోత్సవ సేవ టికెట్ మీరు బుక్ చేసుకున్నట్లయితే ఉదయం పది గంటలకు రిపోర్టింగ్ టైం ఉంటుంది. పన్నెండు గంటలకు సేవ అన్నది నిర్వహించడం జరుగుతుంది. అదే ఉంజల సేవ అయితే ఉదయం పదకొండు గంటలకు రిపోర్టింగ్ టైం ఉంటుంది. అండ్ ఒంటి గంటకు సేవను నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం సేవను మీరు బుక్ చేసుకున్నట్లయితే మధ్యాహ్నం ఒంటి గంటలకు రిపోర్టింగ్ టైం ఉంటుంది. రెండు గంటలకు సేవ నిర్వహించడం జరుగుతుంది. సహస్ర దీపాలంకరణ సేవకు వచ్చినట్లయితే నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రిపోర్టింగ్ టైం ఉంటుంది. ఐదు గంటలకు సేవను నిర్వహించడం జరుగుతుంది. ఈ సేవల్లో మీరు ఏ సేవకు బుక్ చేసుకున్నప్పటికీ మీకు ఎంట్రీ వచ్చి సుపదం ఎంట్రీ దగ్గర నుంచి ఉంటుంది. సేవ అయిపోయిన తర్వాత మీకు దర్శనం ఉంటుంది. కేవలం ఉంజల సేవ మాత్రమే దర్శనం అయిపోయిన తర్వాత సేవ ఉండడం జరుగుతుంది. అండ్ ఈ సేవల్లో మీరు ఏ సేవ టికెట్ని బుక్ చేసుకున్నప్పటికీ బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు ఉంటే వాళ్ళకి ఎలాంటి టికెట్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీతో పాటు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ సాంప్రదాయమైన దుస్తులు కంపల్సరీగా ఉండాలి, ఈ విషయాన్ని గమనించండి. అండ్ చాలామందికి కళ్యాణోత్సవంకి I mean sorry ఉంజల సేవకు సహస్ర దీపాలంకరణ సేవకు డిఫరెన్స్ అడుగుతున్నారు. సో ఆ డిఫరెన్స్తో రేపు రాబోయే వీడియోతో మీ ముందుకు వస్తాను. బట్ ప్రస్తుతానికి ఆర్జిత సేవలకు లక్కీ డిప్ సేవలకు మధ్య డిఫరెన్స్ అయితే తెలుసుకున్నారనుకుంటున్నాను. అండ్ కళ్యాణోత్సవ సేవ టికెట్ మాత్రం ఆఫ్లైన్లో పొందవచ్చు, మిగిలినవన్నీ మనం ఆన్లైన్ ద్వారా మాత్రమే పొందాల్సి ఉంటుంది. అండ్ రికమెండేషన్ లెటర్ ద్వారా కూడా ఈ ఆర్జిత సేవ టికెట్స్ని పొందవచ్చు. అండ్ ఆర్జిత సేవ టికెట్స్ని పొందడం వల్ల మాకు లాభం ఏంటి, మిగిలిన అంటే three hundred rupees special entry darshan, virtual seva, ఆర్జిత సేవలకు డిఫరెన్స్ ఏంటి అని అడుగుతున్నారు. యాక్చువల్గా మీరు ఆర్జిత సేవలకు కానీ బుక్ చేసుకున్నట్లయితే మీరు సేవలో పాల్గొని దర్శనానికి వెళ్తారు. అదే విర్చువల్ సేవకు బుక్ చేసుకున్నట్లయితే ఆర్జిత సేవ టికెట్ కాస్ట్ ఎంతో విర్చువల్ సేవ టికెట్ కాస్ట్ కూడా అంతే. కాకపోతే కేవలం దర్శనం మాత్రమే ఉంటుంది. సేవ అన్నది మీరు ఎస్వీబీసీ ఛానల్ ద్వారా చూడాల్సి ఉంటుంది. అదే అండి difference. And three hundred rupees special entry darshan సేవ టికెట్తో పోల్చుకున్నట్లయితే మీరు ఏటీసీ కార్ పార్కింగ్ ఏరియా దగ్గర నుంచి మీకు ఎంట్రీ పాయింట్ ఉంటుంది. చాలా క్యూ లైన్స్ దాటుకొని రావాల్సి ఉంటుంది, అంటే చాలా దూరం నడవాల్సి ఉంటుంది. అదే సుపదం ఎంట్రీ దగ్గర నుంచి వెళ్ళినట్లయితే తక్కువ క్యూ లైన్స్ అంటే తక్కువ డిస్టెన్స్లో స్వామివారిని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సేవలో కూడా పాల్గొంటారు కదా, అది ప్లస్ పాయింటే కదా. సో ఈ విషయాన్ని గమనించండి. అండ్ మీరు ఏ టికెట్స్ పొందినప్పటికీ అవి లక్కీ డిప్ సేవలైనటువంటి టికెట్స్ అయినా లేదా ఆర్జిత సేవలైనప్పటికీ మీకు పోస్ట్పోన్ కానీ ప్రీపోన్ కానీ చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఏవైనా అనివార్య కారణాల వల్ల మీరు వెళ్ళలేకపోతే ఆ టికెట్ మీద వేరే వాళ్ళు వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. అలా వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మేము హాలిడేస్ కదండి, మా రిలేటివ్స్ అందరూ కలిపి కొండకి రావాలని కోరుకున్నాము. అలాగే సేవలు బుక్ చేసుకున్నాము. కొంతమంది కళ్యాణోత్సవం బుక్ చేసుకున్నాం, కొంతమంది సహస్ర దీపాలంకరణ సేవ, కొంతమంది ఉంజల సేవ టికెట్స్ని బుక్ చేసుకున్నాము. సో అందరూ ఎంట్రీ పాయింట్ మీరు సుపదమే అన్నారు కాబట్టి సో అందరూ సుపదం దగ్గరికి వెళ్ళి ఆ టికెట్స్ చూపించి రిక్వెస్ట్ చేసుకొని కళ్యాణంకే వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. అలా వెళ్ళడానికి అవకాశం లేదండి. ఎవరెవరు ఏ ఏ సేవ టికెట్స్ బుక్ చేసుకున్నారో ఆయా సేవకు వెళ్ళాలి. అండ్ క్యూ లైన్స్ కూడా అంటే మీకు దర్శనం టైమింగ్ కూడా సపరేట్గా ఉంటుంది, సేవ టైమింగ్ కూడా సపరేట్గా ఉంటుంది, రిపోర్టింగ్ టైం కూడా సపరేట్గా ఉంటుంది. నేను మీకు అన్ని టైమ్స్ చెప్పాను ఆల్రెడీ. సో ఆయా టైమింగ్స్ ప్రకారం మీరు రిపోర్ట్ చేసి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ మీరు ఏ సేవకి వెళ్ళినా సాంప్రదాయమైన దుస్తుల్ని వేసుకోవాలి. లక్కీ డిప్ సేవలు అయితే ఎంట్రీ పాయింట్ వైకుంఠం వన్ నుంచి ఉంటుంది, ఆర్జిత సేవలు అయితే సుపదం దగ్గర నుంచి ఉంటుంది. సో ఈ విషయాన్ని గమనించండి. సో ఈ వీడియో ద్వారా మీకున్న అన్ని డౌట్స్ని క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. ఇంకేవైనా మిస్ చేసి ఉంటే కామెంట్ రూపంలో అడిగినట్లయితే సమాధానం చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ డిఫరెన్స్ అయితే అంటే ఉంజల సేవకు సహస్ర దీపాలంకరణ సేవకు డిఫరెన్స్ అడిగారు కదా, ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయిందండి. సో ఆ డిఫరెన్స్తో రేపు వీడియో అయితే చేస్తాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.